CM revanth కి షాక్ ఇచ్చిన supreme court అదేంటో ఈ న్యూస్లో తెలుసుకుందాం. రాష్ట్రంలో 42% బీసీ రిజర్వేషన్ల అమలు జీవోపై సుప్రీంకోర్టులో గురువారం జరిగిన విచారణలో రాష్ట్ర ప్రభుత్వం తరపున లాయర్ అభిషేక్ సింఘ్వి వాదనలు వినిపించారు. బీసీ రిజర్వేషన్లను విషయంలో వెంటనే జోక్యం చేసుకోవాలని సుప్రీంకోర్టును కోరారు. రిజర్వేషన్లను 50% మించొద్దని అభిప్రాయాన్ని సరికాదని కోర్టుకు, ఇందిరా సహాని కేసులోనూ 50% పరిమితి దాటొచ్చని ఉందని అభిషేక్ సింఘ్వి గుర్తు చేశారు. దేశంలో ఎక్కడ జరగని విధంగా తెలంగాణలో కులగణన సర్వే జరిగిందని, తెలంగాణ ప్రభుత్వం ఇంటింట సర్వే చేసి లెక్క తేల్చిందని అభిషేక్ సింఘ్వి సుప్రీంకోర్టుకి వివరించారు. అలాగే రిజర్వేషన్ల పెంపుపై అసెంబ్లీలో అన్ని పార్టీలు ఒప్పుకున్నాయని, 3 నెలల్లో నిర్ణయం తీసుకోకపోతే బిల్లు ఆమోదం పొందినట్టేనని సుప్రీంకోర్టు చెప్పిందని, సుప్రీం తీర్పు ప్రకారం బిల్లు చట్టంగా మారినట్టేనని వాదనలు బలంగా వినిపించారు. రాష్ట్ర ప్రభుత్వం దాఖలు చేసిన పిటిషన్పై విచారణ చేపట్టిన జస్టిస్ విక్రమ్నాథ్, జస్టిస్ సందీప్ మెహత్లా ధర్మాసనం గురువారం పిటిషన్ను డిస్మిస్ చేసింది. అయితే రాష్ట్రంలో బీసీ రిజర్వేషన్ల అమలు జీవోపై హైకోర్టు స్టే ఇవ్వడంపై రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం సుప్రీంకోర్టులో సవాలు చేసిన విషయం తెలిసిందే. సుప్రీంకోర్టు బీసీ రిజర్వేషన్ పెంపుపై పిటిషన్ డిస్మిస్ చేయడంతో రాష్ట్ర ప్రభుత్వానికి, CM revanth reddyకి పెద్ద షాక్ తగిలిందని చెప్పవచ్చు.